హాయ్ ఎవ్రీబడి, నమస్తే అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ నేను ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఒకటి పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ flats వచ్చేసి అగ్రికల్చర్ కాలనీ హస్తినాపూర్కి ఎగ్జాక్ట్లీ 2 కిలోమీటర్స్ లోపల వస్తుందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ చొప్పున ఉంటుంది. ఈ ముందు వైపు మొత్తం మీకు 30 ఫీట్ రోడ్డు, సౌత్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి సౌత్ అండి. ఎంట్రీ లోపల వచ్చేసి నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ తో ఉన్నటువంటి ఈ flats నేను మీకు చూపిస్తానండి. ఇది ఒక అద్భుతంగా చాలా శిల్పి చెక్కినట్టుగా బిల్డరు బ్యూటిఫుల్ గా శిల్పిగా చెక్కినట్టుగా చెక్కాడండి. లోపల మీకు 5వ ఫ్లోర్ లో ఒక ఫ్లాట్ చూపిస్తాను. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. యాజ్ ఆన్ టుడే అయితే 5 ఫ్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయి. ఓసీ కూడా వచ్చింది. సో మీకు ఇప్పుడు 4th ఫ్లోర్లో ఒక ఫ్లాట్ చూపిస్తానండి. అలాగే లాస్ట్కి కింద ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి కంప్లీట్గా మోడల్ కింద ఆయన కంప్లీట్ వుడ్ వర్క్ చేయించి పెట్టింది కూడా లాస్ట్ ఒకసారి చూపిస్తాను. మీకు కావాలంటే అలా కూడా చేస్తారు. ఇది 2300 SFT, అది కూడా మీకు కంప్లీట్గా చూపిస్తానండి. 2250 SFT అండి. UDS 73 square yards. మీరు నాతో కంటిన్యూ కాండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్ ద్వారా ఫర్దర్గా వీడియోస్ కూడా మీకు వస్తుంటాయి. ప్లీజ్ కంటిన్యూ కండి. సో ఇది లిఫ్ట్ ఇచ్చారండి. ఇక్కడ నలుగురు బట్టే లిఫ్ట్ అండి. ఇది లిఫ్ట్ పక్క నుంచి ఇట్లా మెట్లు ఇవ్వడం జరిగింది. ఈ లిఫ్ట్లో నుంచి మనం ఇప్పుడు 4th ఫ్లోర్కి వెళ్ళి మనం ప్రాపర్టీ చూద్దాం. ఇప్పుడు మనం 4th ఫ్లోర్కి వచ్చామండి. లిఫ్ట్ నుంచి బయటికి రాగానే ఇది మెట్లు ఇట్లా ఇచ్చారు. ఇటు పక్క నుంచి మీకు లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ నుంచి ఇలా మనము లోపలికి ఎంట్రీ కాగానే ఈ భాగం నుంచి ఇటు పక్కన చూడొచ్చు. ఇది ఎంట్రీ ఇచ్చారండి, నార్త్ ఈస్ట్ ఎంట్రీ. 7.5 ఫీట్లు ఉంటుందండి. మీరు చూడొచ్చు హైటు 7.5 ఫీట్ ఉన్నటువంటి తలుపులండి. ఎక్సలెంట్ ఇచ్చాడు, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. ఈ వర్క్ కూడా మీరు చూడొచ్చు, మొత్తం ఎంత నీట్ వర్క్ ఉందనేది మీకు కూడా నేను చూపిస్తున్నాను. దీంట్లో మీరు ఇప్పుడు లోపలికి ఇలా ఎంటర్ కాగానే కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ చేసి ఉన్నారండి. Ready to move wood work ఒకటే మిగిలింది భాగం. ఇది మీకు ఇలా లోపలికి ఎంటర్ కాగానే ఇది హాల్ అండి. చాలా పెద్ద హాల్ వస్తుంది మీకు. ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి హాల్ మీకు చూడొచ్చు ఎంత పెద్దగా ఉంది అనేది. పైన కూడా కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా కూడా ఆయన చేయించడం జరిగిపోయింది. ఎక్సలెంట్ వర్క్ అనేది మీకు నేను ప్రీమియంగా ఉండే వర్క్ అండి. ఇది ఏదో అట్లా మామూలుగా చేయించాము అన్నట్టుగా లేదండి. వెరీ ప్రీమియం ప్రీమియం వర్క్ అండి. ఇటు నుంచి ఇట్లా మీరు వచ్చిన తర్వాత ఇక్కడ వైపు రైట్ సైడ్ వైపు ఇటు థర్డ్ బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. ఈ థర్డ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ వైపు మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే కిటికీలకు కూడా ఎక్కడికక్కడ మీకు గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వటం జరిగిందండి. మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి ఇచ్చినటువంటి వర్క్ ఇదంతా మీరు చూస్తే మీకు కనబడుతుంటుంది. ఇటు పక్కన మీకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మనం చూస్తున్నది ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. దీనికి ఇటు నుంచి ఇట్లా బయటికి మనం రాగానే మీకు ఇటు పక్కన మీకు కామన్ టాయిలెట్ రావడం జరిగింది. ఇది కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్ నుంచి అటు పక్కకి మీకు ఇంకొక బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. ఈ బెడ్రూమ్కి మీకు కామన్ టాయిలెట్ అనేది యూస్ చేసుకోవడానికి ఇది కామన్ బెడ్రూమ్ కింద ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఎక్కడికక్కడ మొత్తం ఫినిషింగ్ చేసి ఉండడం జరగడం అని జరిగింది. ఒక్క రూపాయి పని లేకుండా మీరు డైరెక్ట్ దిగేటట్టుగా ఉందండి. ఇటు నుంచి ఇట్లా బయటికి ఇలా రాగానే ఇక్కడ దేవుడికి రూమ్ ఇచ్చారండి. ఇది ఒక dining hall cum open kitchen అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వైపు చూసినట్టయితే మీకు దేవుడి రూమ్ అండి. దేవుడి రూమ్ నుంచి ఇలా మనం చూసుకుంటే ఇలా మనకి పెద్ద హాల్ అనేది ఈ విధంగా ఇచ్చారు. డైనింగ్ కూడా ఇచ్చుకున్నట్టుగా. ఇటు పక్కన ఈస్ట్కి బాల్కనీ ఇచ్చారండి, వాష్ ఏరియా కింద చూడొచ్చు. అది వాష్ ఏరియా. ఈ వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా ఇచ్చారండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. దీని నుంచి ఇట్లా వచ్చినాక మీకు ఇటు ఓపెన్ కిచెన్ రావడం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్. ఈ ఓపెన్ కిచెన్ పక్కన బాల్కనీ ఇచ్చారండి, మెయిన్ రోడ్ బాల్కనీ, పెద్ద బాల్కనీ ఇచ్చారు మీకు చూడొచ్చు. ఇప్పుడు మీరు దాన్ని వాష్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బాల్కనీ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైనా మీరు బాల్కనీ చేసుకోవచ్చు, లేదా వాష్ ఏరియా, ఎట్లా అంటే మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోవచ్చు అండి. ఇటు పక్కకి ఇట్లా రాగానే మీకు మాస్టర్ బెడ్రూమ్ రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే అల్మారాలు అన్నీ ఇవ్వడం జరిగిందండి బెడ్రూమ్లలో. కాబట్టి వుడ్ వర్క్ అనేది మీకు చాలా తక్కువ ఖర్చుతో రావడం జరుగుతుంది. దీనికి ఇటు అటాచ్డ్ బాత్రూమ్ అనేది వచ్చిందండి ఇటు పక్కన. మీకు ఎక్కడ కూడా బిల్డర్ కాంప్రమైజ్ కాలేదండి, ఎక్సలెంట్ కట్టడం జరిగింది. ఓసీ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి ఆయన రేట్ కోట్ చేస్తున్నది 1,22,00,000 చెప్తున్నారండి. కాకపోతే 1.20 దాకా ఫైనల్గా ఇస్తానన్నట్టుగా చెప్తున్నారు. ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్, GST అనుకోండి, అన్నీ కలుపుకొని ఆయన ఫైనల్గా కోట్ చేస్తున్న విషయం అండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటంటే ఇది వచ్చేసి పర్ ఫ్లోర్ 1 ఫ్లాట్, 5 flats అండి. ఈచ్ ఫ్లోర్ 1 ఫ్లాట్ 2250 వస్తుంది. మీకు UDS 73 square yards వస్తుంది. రేట్ వచ్చేసి మీకు 1 crore 22 lakhs అంటున్నారు. మ్యాక్సిమం 1.20కి ఇవ్వడం జరుగుతుంది. కార్ పార్కింగ్, ఎమ్యూనిటీస్ ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయండి. మీకు ఇప్పుడు ఇది కంప్లీట్ చేసే ముందర మీకు ఫస్ట్ ఫ్లోర్ ఒకటి ఆయన కంప్లీట్ మోడల్ వర్క్గా ఒకటి చేశారు. అది ఒక హాఫ్ మినిట్లో దాన్ని మొత్తం కవర్ చేస్తారు. మీకు కావాలంటే మీరు అలా అది ఆ విధంగా చేసిస్తాడు, దానికి ఎక్స్ట్రా కాస్ట్ అడుగుతున్నాడు. లేదా మీకు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఒకసారి నాతో కంటిన్యూ కండి. జస్ట్ హాఫ్ మినిట్ కింద ఫస్ట్ ఫ్లోర్ ఒకసారి మీకు చూపిస్తా చూడండి.
ఇది మోడల్ హౌస్ అండి. కంప్లీట్గా ఆయన బిల్డర్ చేయించుకున్నది మీకు చూపిస్తున్నాను. ఇలా మనము ప్లాన్ చేసుకోవచ్చు. కావాలంటే ఆయన కూడా చేసిస్తానని చెప్పి అంటున్నారు. కాబట్టి మీకు ఈ విధంగా కావాలంటే కూడా మీరు చేయించుకోవచ్చు అండి. జస్ట్ మీకు మోడల్ హౌస్ని చూపిస్తున్నా. మనం ఇదే ఫ్లోర్ పైన చూసామండి ఎగ్జాక్ట్లీ. అందుకే మీకు ఒక్కసారి దీన్ని కూడా మీకు చూపిస్తున్నాను. ఇది కూడా యాక్చువల్గా ఉంది కానీ వేరే వాళ్ళకి కమిట్ అయిందని చెప్పడం జరిగింది. అందుకని దీన్ని మీకు జస్ట్గా చూపిస్తాం జరుగుతుందండి. అంతే, ఈ విధంగా చేయించుకోవచ్చు మీరు. ఇది మీకు కేవలం ఈ విధంగా చేసుకుంటానికి బాగుంటుంది, మీ యొక్క మోడల్ ప్రకారంగా చూపించడమేనండి. ఇది ప్రాపర్టీకి సంబంధించిన వుడ్ వర్క్ ఈ విధంగా చేసుకోవచ్చు. దీనికి ఆయన కోట్ చేస్తున్నది 12.5 లక్ష ఈ వుడ్ వర్క్ అయిందని చెప్పి అంటున్నారండి. సో అది మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. మీకు ఒకవేళ కావాలంటే కూడా అలా చేసిస్తానని అంటున్నారు. అది సబ్జెక్టు మీ ఇష్టం అండి. నచ్చితే కనుక మీరు చేసుకోవచ్చు. ఫస్ట్ టైం ఆ ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ కొట్టి ప్రెస్ చేసి బెల్ కొట్టండి. Thank you, thank you very much. First time చూస్తున్న వారికి నమస్తే. అలాగే ఈ ప్రాపర్టీ కొన్నట్టయితే 1% అనేది కమిషన్ నాకు ఉంటుందండి. Thank you, thank you very much.